రైతులందరూ నమస్కారం అండి. ఈరోజు మనం స్ప్రే చేయడానికి వచ్చాం. పురుగు బాగా ఎక్కువగా ఉంది, లద్ద పురుగు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి చేలో. లద్ద పురుగు కానీ తామర పురుగులు కానీ పురుగు జాతి ఎక్కువగా ఉంది. నీళ్ళు పెట్టున్నాం ఆల్రెడీ, చేను మొత్తం తడిసి ఉంది, నీళ్ళు పెట్టున్నాం. ఇక చూడండి లద్ద పురుగులు ఏ విధంగా తింటున్నాయి ఆకుల్ని అక్కడక్కడ ఇలా ఉన్నాయి, బాగా ఎక్కువగా ఉంది ఇలా అక్కడక్కడ. చేను చూపి ఒకసారి స్ప్రేయింగ్ ఇటు సైడ్ చేను మొత్తం క్వాలిటీగా ఉంది. అక్కడక్కడ తామర తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది. లద్ద పురుగులు, తామర పురుగులు, పచ్చ పురుగు అవన్నీ ఎక్కువగా ఉండి ఆకు తినడం జరుగుతుంది. దీనికి స్ప్రే మంచి స్ప్రే ఒకటి తీసుకొచ్చామండి. ఈ స్ప్రేకి ఎటువంటి పురుగు ముందు పురుగులు కానీ అన్నీ మటాష్ అయిపోతాయి, స్మాష్ అయిపోతాయి. ఎటు అటు మొత్తం తామర పురుగు కానీ, పురుగు లద్ద పురుగు కానీ, పచ్చ పురుగు కానీ ఎటువంటి పురుగు జాతి మొత్తం కంప్లీట్గా స్మాష్ అయిపోతాయి. అలాంటి పురుగు తీసుకొచ్చామండి, అలాంటి స్ప్రే తీసుకొచ్చామండి, మంచి క్వాలిటీ స్ప్రే. చూపి ఒకసారి. ఇదిగో తామర పురుగు ఉధృతి కూడా ఎక్కువగా ఉంది తోటలో. తామర పురుగు ఉధృతి కూడా ఎక్కువగా ఉంది. తామర పురుగులు, పచ్చ పురుగులు దో అన్నీ ఎక్కువగా ఉంది. దాని గురించి ఒక స్ప్రే చేసుకొచ్చాం. బాగా నీరు పెట్టింది, నిమ్ము ఉండాలి. ఆ స్ప్రే చేయాలంటే కంపల్సరీగా నిమ్ము ఉండాలి, కిందనే తడి ఉండాలి బాగా. ఆ స్ప్రే చూపిస్తారండి. ఇవి ఇండోఫిల్లో ఉండే ఎలక్ట్రో అండి. ఇది Broflanilide twenty S C S C formulation, twenty percent S C formulation ఉంటుంది. సూపర్ మెడిసిన్ అండి. ఇటువంటి పురుగు కానీ, తామర పురుగులకు కానీ, లద్ద పురుగులకు కానీ, పచ్చ పురుగు కానీ, తామర పురుగులకు కానీ ఎటువంటి పురుగు అది ఏ జాతి అయినా కానీ స్మాష్ చేసేసింది ఇది. అందరూ అనుకుంటే నల్లికి పనిచేసిద్దని, నల్లికి ఎటువంటి నల్లికి పనిచేయదండి ఇది. ఇండోఫిల్ ఇండోఫిల్ కంపెనీ వాడిదండి. టాప్ పురుగు మందుల్లో టాప్ అండి ఇది. ఇది వేసుకుంటే ఎటువంటి పురుగు వేస్తాను పోద్ది. స్ప్రే స్టార్ట్ చేయాలి ఇప్పుడు. దీంతో పాటు న్యూట్రిన్ ప్యాకెట్ చేసాం, అగ్రిబో మ్యాక్స్ ఏరిస్ వాడిది. ఈ రెండు కలిపి స్ప్రే చేస్తున్నాం ఇప్పుడు.